ప్రజలకు రాజకీయ పార్టీలు ఉచిత ఆర్థిక ప్రయోజనాలను అందించడం పట్ల సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎన్నికల ముందు ప్రజలకు ఉచిత ఆర్థిక ప్రయోజనాలను ప్రకటించడం ద్వారా సోమరిపోతుల జాతిని సృష్టిస్తున్నామని, ఎవరూ కష్టపడి పనిచేయడానికి ఇష్టపడడం లేదని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. మహారాష్ట్ర ఎన్నికల వాగ్దానాలను ప్రస్తావిస్తూ జస్టిస్ బిఆర్ గవాయ్, ఏజీ మహేష్తో కూడిన ధర్మాసనం ఈ అభిప్రాయం వ్యక్తం చేసింది. ప్రజలను జాతి అభివృద్ధిలో భాగస్వామ్యం చేయడానికి బదులు వారిని పరాన్న భుక్కుల్లా తయారు చేస్తున్నాం. ఈ ఉచిత ఆర్థిక ప్రయోజనాల వల్ల ప్రజలు ఎవరూ పని చేయడానికి ఇష్టపడడం లేదని న్యాయమూర్తులు అన్నారు. నగరాలకు పని కోసం వలస వచ్చిన వారికి గృహవసతి కల్పించాలంటూ దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని సుప్రీం ధర్మాసనం విచారించింది. జస్టిస్ గవాయ్ ఈ ఉచితాలపై వ్యాఖ్యానిస్తూ, దురదృష్టవశాత్తు ఎన్నికలు ప్రకటించడంతోనే ఇవి పుట్టుకొస్తాయి. ఎటువంటి పని చేయకుండా రేషన్ డబ్బులు ఎలా ఇస్తారు అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. నా అనుభవంతో చెబుతున్నాను, ఈ ఉచితాల వల్ల ప్రజలెవరూ పని చేయడానికి ఇష్టపడడం లేదు అని గవాయ్ అన్నారు. మహారాష్ట్రలో 21 నుంచి 65 సంవత్సరాల మధ్య గల మహిళలకు లడ్కీ బహన్ పథకం కింద ప్రతి నెల 1500 రూపాయలను ప్రకటించడాన్ని న్యాయమూర్తి గవాయ్ తప్పుపట్టారు. ఇతర రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా జనాన్ని సోమరిపోతులుగా తయారు చేసే ఇటువంటి ఉచిత పథకాలను అమలు చేయడాన్ని ఆయన ప్రస్తావించారు.